మొదటగా మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నిన్న గుజరాత్కు మరియు అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్కి సంబంధించి మ్యాచ్ చూసిన వాళ్ళకి నిన్న అర్థమై ఉంటుంది. SuryavamsiVaibhav వచ్చేసి కేవలము ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ చేసుకొని విధ్వంసకరమైన బ్యాటింగ్ చూపించాడు. అయితే ఏ యొక్క బౌలర్ను కూడా గుజరాత్కి సంబంధించినటువంటి ఏ బౌలర్ను కూడా వదిలిపెట్టలేదు. ఎక్కడ చూసినా కూడా స్టేడియంలో అల్లకల్లోలం చేశాడు అనేది మనం నిన్న మ్యాచ్ చూస్తే కూడా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. కేవలము పద్నాలుగు ఏళ్ల కుర్రాడు ఆ విధ్వంసకరమైన బ్యాటింగ్ ఆడుతుంటే కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయనని ప్రశంసించినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించాము. అయితే సూర్యవంశ వైభవ్ వచ్చేసి రాబోయే కాలంలో డెఫినెట్లీగా ఫ్యూచర్ ఉంది అనేది మనకు నిన్న ఆయన మ్యాచ్ ఆడినటువంటి విధానం చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. గుజరాత్కి సంబంధించినటువంటి సీనియర్ బౌలర్లను కూడా ఎంత చెడు కూడా ఆడుకున్నాడు అనేది మనము నిన్న చూస్తే అర్థమవుతుంది. అదేవిధంగా ఎక్కువ శాతము బౌండరీలు, సిక్సర్లే, ఏ బాల్ను కూడా బా స్టేడియం అవతల పెట్టినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా చూసాము. సో మొత్తానికి నిన్న జరిగినటువంటి మ్యాచ్లో వచ్చేసి రాజస్థాన్ రాయల్స్ ఘన విజయం సాధించింది. అదేవిధంగా ప్లే ఆఫ్ రేసు కూడా ఇంకా అవకాశాలు ఉన్నాయనేది మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది. సో నిన్న జరిగినటువంటి మ్యాచ్ల్లో వైభవ్ యొక్క బ్యాటింగ్పై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.